ఏ రోజు వచ్చినా సరే చినక్రాక ఈ గ్రామం కూడా, ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, అందరూ కూడా మా ఫాదర్ టైం నుంచి కూడా మీరు అభిమానించేటువంటి ఊరు ఇది. నేను నాలుగు సార్లు పోటీ చేస్తే నాలుగు సార్లు కూడా నాకు ఎక్కువ మెజార్టీ ఇచ్చిన ఊరు కూడా ఈ చిన్నక్రాకే. మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మీ ముందుకి ఇద్దరు మంచి వ్యక్తులు వచ్చున్నారు. మనం అందరం కూడా కలిసి అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన కా కాకర్ల సురేష్ గారికి కూడా మంచి మెజార్టీతో గెలిపించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మనకి ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా మనం మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుందాం. ఏదేమైనా మీరు గతంలో చూపించిన మాదిరిగానే మా మీద అయితే ఎంత అభిమానంగా ఉన్నారో అదే అభిమానం వీళ్ళిద్దరి మీద కూడా చూపించి మంచి మెజార్టీతో ఇద్దరిని కూడా గెలిపించాలని కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాం.
సార్ సార్ మాట్లాడమని.